నెమలి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్ పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం నెమలి గ్రామంలో ఎన్నికల ప్రచారం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరువూరు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్, విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని పాల్గొన్నారు.
చూస్తే మాకు దుఃఖమాగదంటారు, పేదోడికి అన్యాయం జరిగిపోయానంటారు, ఏదేదో ఇస్తా ఉంటారు. తాత్కాలికంగా గొర్రెలు ఇస్తామంటారు, బర్రెలు ఇస్తామంటారు, ఎవరికో ఒక 10,000 ఇచ్చి అక్కడ ఒక బస్తీ పెడతారు. తర్వాత ఏం చేస్తారు? ఓట్లైనా తెల్లారే కనబడితే ఒట్టు పెట్టు, ఇక మళ్ళీ కనపడనే కనపడరు. నేను కానీ కేశినేని నాని గారు కానీ ఎప్పుడు అనునిత్యం ఆయన టాటా ట్రస్ట్ ద్వారా అనేక సేవలు అందించారు. 30 ఏళ్లుగా నేను మీతో ఉన్నాను, మీతోటే జీవిస్తా ఉన్నాను. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో తెస్తున్న మార్పులను మేము ఆకలింపు చేసుకొని ఆయనతో ప్రయాణం చేయాలి. లేకుంటే చదువుకున్న మూర్ఖులుగా మిగిలిపోతాం. మంచి చేసేవారిని, నీతి నిజాయితీతో పనిచేసేవారిని.